శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిలోని మెగాస్టార్ చిరంజీవి అభిమానులు రేపు మెగాస్టార్ చిరంజీవి డెబ్బైవ జన్మదినం సందర్భంగా వెంకటేశ్వర సినిమా థియేటర్ నందు ఇంద్ర, మానస థియేటర్ నందు శంకర్ దాదా ఎంబీబీఎస్ చిత్రాలు ప్రదర్శిస్తున్నట్లు మెగాస్టార్ చిరంజీవి కావలిపట్టణ గౌరవ అధ్యక్షులు చింతాల వెంకట్రావు తెలిపారు.
మా అందరి ఆరాధ్య దైవం పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారు డెబ్బైవ పుట్టినరోజు రేపు జరుపబోతున్నాం. దానికి ముందుగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే తెలియజేస్తూ ఈరోజు కేక్ కట్ చేయటం, బాణసంచా కాల్చడం, అందరికీ కేక్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయితే ఈ డెబ్బైవ పుట్టినరోజు చిరంజీవి గారికి ఆయన జీవితంలోనే చాలా ప్రత్యేకమైన పుట్టినరోజు. గత పుట్టినరోజు నుంచి ఈ పుట్టినరోజులోగా తమ్ముడు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కావడం, పేద ప్రజలకు సహాయం చేయగలిగిన శాఖలన్నీ దాదాపు ఐదు శాఖలు ఆయన కింద ఉండడం, అదేవిధంగా కుమారుడు రామ్ చరణ్ గారు అంతర్జాతీయ వేదికల మీద ఖ్యాతి సంపాదించడం, పిఠాపురం నియోజకవర్గ ప్రజల కోసం, ప్రత్యేకించి పేద ప్రజల కోసం ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మించాలని రామ్ చరణ్ గారు, ఆయన శ్రీమతి ఉపాసన గారు ఇద్దరు నిర్ణయం తీసుకొని ఒక పది ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేయడం జరిగింది. నిత్యం పేద ప్రజల సేవలో ఉండే మెగా కుటుంబం చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని కూడా స్థానికంగా అఖిల భారత చిరంజీవి యువత ఇక్కడ అమలు చే అమలు చేయబోతున్నామని మీ అందరికి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై చిరంజీవి. డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా రేపు ఉదయం ఎనిమిది గంటలకి కావలి వెంకటేశ్వర థియేటర్లో ఇందిరా సినిమా ప్రదర్శించబడుతుంది. ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాల కిందట మొట్టమొదటిసారి ఆ సినిమా విడుదలైంది. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఈరోజు రేపు ఉదయం ఇందిరా సినిమాని ఉదయం ఎనిమిది గంటలకు ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. అదేవిధంగా రేపు సాయంత్రం మానస థియేటర్లో శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా ప్రదర్శించి అభిమానులందరికీ కూడా అపూర్వ హృదయానందం కలుగజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Medical camp.